Welcome to Bible Bites. మరోసారి మీ ముందుకు వచ్చినందుకు దేవునికి కృతజ్ఞతలు చెప్తూ ఉన్నాను. వీడియోస్ చూస్తూ ఛానల్ ఎంకరేజ్ చేస్తున్న మీ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను. భారతదేశానికి వచ్చిన విదేశీ క్రైస్తవ మిషనరీలు ఈ దేశాన్ని నిర్మించడంలో ఎంత కీలకమైన పాత్ర పోషించారు, వారి జీవితాలను సర్వస్వాన్ని ఎలా త్యాగం చేశారు అనే అంశాలు మనం చూస్తూ ఉన్నాము. ఈ టాపిక్స్ మనం ఎందుకు చూస్తూ ఉన్నామంటే, అనేక మంది మిడిమిడి జ్ఞానంతో సత్యాన్ని దాపెట్టి చరిత్రను సరిగా తెలుసుకోలేక క్రైస్తవ మిషనరీలు భారతదేశాన్ని దోచుకున్నారని, క్రైస్తవ మిషనరీలు ఇక్కడ సంస్కృతిని నాశనం చేశారని, క్రైస్తవ మిషనరీలు ఇక్కడ మత మార్పిడులు చేశారని, బ్రిటిష్ వారిని క్రైస్తవ మిషనరీలు ఇద్దరిని ఒకటే అని అపార్థం చేసుకొని సమాజంలోకి ఒక విధమైన ద్వేషాల్ని నింపుతూ ఉన్నారు. సో అలాంటి వారి కోసమే, చరిత్రను వక్రీకరిస్తున్న వారి కోసము, లేదంటే చరిత్రను సరిగా అర్థం చేసుకోలేని వారి కోసము, లేదంటే సత్యాన్ని తెలియకుండా వ్యర్థంగా మాట్లాడుతున్న వారి కోసమే నిజాన్ని, సత్యాన్ని, క్రైస్తవ మిషనరీలు ఈ దేశానికి చేసిన సేవను, వారు స్థాపించిన స్కూల్స్, హాస్పిటల్స్, కాలేజెస్, వారు చేసిన సామాజిక సేవ, వారు చేసిన చట్టాల రూపకల్పన, వారు ప్రజలకు అందించిన సమానత్వము, ఈ అంశాలన్నీ కూడా మీ ముందుకు తెస్తూ ఉన్నాను. ఈరోజు మనం చూడబోయే ఒక వ్యక్తి, అతని పేరు హెన్రీ మార్టిన్. నేను దీనికోసము Layman's Evangelical Fellowship Chennai వాళ్ళు ప్రింట్ చేసిన హెన్రీ మార్టిన్ యొక్క జీవిత చరిత్ర పుస్తకాన్ని రెఫర్ చేశాను. దీనితో పాటు కొన్ని ఆన్లైన్ ఆర్టికల్స్, అదేవిధంగా కొన్ని ఇతర బుక్స్ కూడా రెఫర్ చేశాను. మెజారిటీ కంటెంట్ మాత్రం ఈ బుక్ నుంచే నేను తీసుకున్నాను. భారతదేశంలో భారభరితమైన సేవ చేసిన వ్యక్తి హెన్రీ మార్టిన్ గారు. ఎన్నో వ్యయ ప్రయాసలకు ఓర్చి సేవ చేసిన వారు హెన్రీ మార్టిన్ గారు. దాదాపు 3 భాషల్లో కొత్త నిబంధన గ్రంథాన్ని ట్రాన్స్లేట్ చేసి దానికి ట్రై చేసిన వ్యక్తి హెన్రీ మార్టిన్ గారు. 31 సంవత్సరంల చిన్న వయసులోనే మరణించిన వ్యక్తి హెన్రీ మార్టిన్ గారు. అనేక మంది మిషనరీలకు ఆదర్శప్రాయుడైన వ్యక్తి హెన్రీ మార్టిన్ గారు. వివాహం కూడా చేసుకోకుండా భారతదేశానికి వచ్చి ఇక్కడ దేవుని సేవ చేసి, స్కూల్స్ స్టార్ట్ చేసి, బైబిల్ తర్జుమా చేసి, అనేక విధమైన వ్యయ ప్రయాసలు కోర్చి శారీరక అనారోగ్యంతో మరణించిన వ్యక్తి హెన్రీ మార్టిన్ గారు. ఎంత గొప్ప సేవ చేశారంటే ఆయన చనిపోయిన తర్వాత ఆయన్ను మాదిరిగా తీసుకొని అనేక మంది సేవకు బయలుదేరారు. సో అటువంటి గొప్ప వ్యక్తి గురించి మనం ఈరోజు చూద్దాం. హెన్రీ మార్టిన్ గారు 1781 ఫిబ్రవరి 18వ సంవత్సరంలో ఇంగ్లాండ్లోని ట్రూరో అనే ప్రాంతంలో జన్మించారు. ఈయన తండ్రి గారు గనుల్లో పనిచేసేవారు. అప్పట్లో జాన్ వెస్లీ గారు, తర్వాత జార్జ్ విట్ఫీల్డ్ గారు, ఇటువంటి గొప్ప గొప్ప సేవకులు ఇంగ్లాండ్లో బయలుదేరి ఉజ్జీవం రగిలింప చేసిన రోజుల్లో ఈయన పుట్టారు. ఈయన తల్లిగారు చిన్నతనంలోనే క్షయవ్యాధితో మరణిస్తారు. హెన్రీ మార్టిన్ గారు చిన్నప్పటి నుంచి చాలా చురుకైన వ్యక్తి. చదువుల్లో అన్ని విధాలా చాలా చురుగ్గా ఉండేవారు. 15 సంవత్సరంలో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీకి ఆయన దరఖాస్తు చేసుకుంటారు. స్కాలర్షిప్తో పాటు స్టడీస్ చేసేదానికి అవకాశం కోసము అప్లికేషన్ పెట్టుకుంటే అనేకమైన చర్చల తర్వాత ఆ అప్లికేషన్ రిజెక్ట్ అవుతుంది. కానీ తర్వాత ఆయన అదే సీటు కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో ఆయనకు వస్తుంది. అప్పట్లో ఉండే వన్ ఆఫ్ the best యూనివర్సిటీలో ఆయన చదువుకున్నారు. కేంబ్రిడ్జ్లో చదువుతున్నంతసేపు కూడా ఆయన ఫోకస్ అంతా ఎక్కువగా స్టడీస్ పైనే ఉండేది. ఆయనకు గణిత శాస్త్రం అంటే చిన్నప్పటి నుంచి ఇష్టం లేదు. కానీ అక్కడ ఉండే సార్ ఆయన ఎంతగానో మోటివేట్ చేసి గణితంలో మంచి ప్రావీణ్యం సంపాదిస్తాడు హెన్రీ మార్టిన్ గారు. ఎప్పుడు కూడా దైవికమైన ఆలోచనలు, ఆత్మీయంగా డీప్ రూట్స్ అనేవి లేవు. అంటే ఎంతో లోతైన ఆత్మీయ సంబంధం దేవునితో హెన్రీ మార్టిన్కు లేదు. ఆయన చెల్లెలు, ఆమె పేరు షాలి. ఆమె ఎన్నో ఉత్తరాలు రాస్తూ ఉండేది దేవుని గురించి, తర్వాత ఆత్మీయ ఎదుగుదల గురించి, బైబిల్ గురించి రాస్తూ ఉండేది. కానీ హెన్రీ మార్టిన్ గారు చిన్నప్పుడు ఎక్కువగా స్టడీస్ మీద ఫోకస్ పెట్టి ఆత్మీయ విషయాల గురించి ఆయనకు పెద్దగా ఆసక్తి ఉంది. సడన్గా ఆయన తండ్రి గారు మరణిస్తారు. తండ్రి మరణించిన తర్వాత అప్పుడు జీవితం మీద ఆయనకు అవగాహన పెరుగుతుంది. అంటే మరణం అంటే ఏంటి, ఆ బాధ అంటే ఏంటి, అసలు ఈ లోకంలో మనం ఎంత సంపాదించినా ఎన్ని చేసినా కూడా వాటి వల్ల ఏంటి ప్రయోజనము అనే ఒక విధమైన తాత్విక ఆలోచన లేకపోయి బైబిల్ ఎక్కువగా చదవడం స్టార్ట్ చేసి దేవునిలో ఎక్కువగా బలపడతాడు. అప్పుడే ఆయన దేవునికి తన జీవితాన్ని అర్పిస్తాడు. చదువులో కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో అన్ని రంగాల్లో ఆయన ఫస్ట్ ఉండేవాడు. 19 సంవత్సరంలోనే సీనియర్ ర్యాంగ్లర్, 19 సంవత్సరాల్లోనే సీనియర్ ర్యాంగ్లర్ అనే బెస్ట్ అవార్డు, అప్పట్లో కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో స్టూడెంట్స్కి ఇచ్చే బెస్ట్ అవార్డు అది. ఆ అవార్డును ఆయన పొందుకుంటాడు. బిఏ కంప్లీట్ చేస్తాడు. మ్యాథమెటిక్స్లో బిఏ కంప్లీట్ చేస్తాడు. ఆ తర్వాత ఎంఏ కంప్లీట్ చేస్తాడు. ఆ తర్వాత సిమియోన్ అనే ఒక పాస్టర్ దగ్గర అసిస్టెంట్ పాస్టర్గా ఆయన వర్క్ చేస్తూ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలోనే స్కాలర్షిప్ పొందే అవకాశము, ఫెలోషిప్ ఆయనకు వస్తుంది. అంటే ఆయన కాలేజీలోనే ఇతరుల విద్యార్థులను కూడా గైడ్ చేస్తూ ఉండడము, దానికోసం ఆయన ఫెలోషిప్గా స్కాలర్షిప్ అనేది ఇస్తారు. సో ఆ వర్క్స్ చేస్తూ లాటిన్, గ్రీకు ఈ లాంగ్వేజెస్ కూడా నేర్చుకుంటాడు. అదేవిధంగా పాస్టోరియల్ యాక్టివిటీస్లో కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఉంటాడు. విలియం కేరీ, డేవిడ్ బ్రైనార్డ్ ఇటువంటి వారి జీవిత చరిత్రలు చదివి తను ఎంతగానో ఇన్స్పైర్ అయ్యి తను కూడా ఒక మిషనరీగా వెళ్ళాలి అని జీవితంలో నిర్ణయించుకుంటాడు. అంత చదువులు చదివిన వ్యక్తి, అన్ని భాషల్లో పాండిత్యం ఉండే వ్యక్తి ఈజీగా ఎక్కడో ఒక చోట ఒక మంచి ప్రొఫెసర్గా జాబ్ చేయగలడు. కానీ అవన్నీ వదిలిపెట్టి ఆయన దేవుని సేవ చేయాలి, భారతదేశానికి వెళ్ళాలి, భారతదేశంలో అనాగరికులైన ప్రజలు, మూఢనమ్మకాల్లో ఉండే ప్రజలకు సేవ చేయాలి, దేవుని గురించి చెప్పాలి, స్కూల్స్ పెట్టాలి, ఇక్కడ సమానత్వం కోసం పోరాడాలి, దేవుని గురించి చెప్పాలి అనే గొప్ప ప్రణాళికలతో, గొప్ప విజన్తో ఆయన భారతదేశానికి రావాలని నిర్ణయించుకుంటాడు. కానీ భారతదేశానికి రావాలంటే అప్పట్లో మిషనరీ వారి పర్మిషన్ తీసుకొని రావాలి. ఎందుకంటే భారతదేశంలో మిషనరీలు ఇక్కడికి వచ్చేదానికి అలో లేదు. సో అందుకోసమే ఆయన భారతదేశంలో ఉండే బ్రిటిష్ సైనికులకు ఒక పాస్టర్గా రావాలి అని అక్కడుండే గవర్నమెంట్ అఫీషియల్స్ వెళ్ళి కలిసి, ముఖ్యంగా చార్లెస్ గ్రాంట్ అనే వ్యక్తి ఇవన్నీ కూడా పర్యవేక్షిస్తుంటాడు. ఆయన్ను అనేక మార్లు కలిసి రిక్వెస్ట్ చేసుకొని తనకు స్పాన్సర్షిప్ కావాలి, పాస్టర్గా తనను పంపించండి భారతదేశానికి అని వేడుకొని 1805వ సంవత్సరము జూలై నెలలో ఇంగ్లాండ్ దేశం నుంచి ఒక షిప్లో బయలుదేరుతాడు. దాదాపు 10 నెలలు అంటే 1806 మే నెలలో కలకత్తాకు భారతదేశానికి వస్తారు. సో ఈ మధ్యకాలము దాదాపు 10 నెలలు ఆయన షిప్లోనే ప్రయాణం చేస్తారు. షిప్లో ఉండే అనేక మందితో యేసుక్రీస్తు గురించి చెప్తూ అక్కడ షిప్లోనే భాషలు, భారతదేశానికి సంబంధించిన హిందుస్థానీ, పార్సీ, అరబిక్ భాషలు నేర్చుకుంటూ సమయాన్ని గడుపుతాడు. సో దాదాపు వీళ్ళ షిప్తో పాటు 150 షిప్స్ కూడా కలిపి ఒకేసారి బయలుదేరతాయి. ఎందుకంటే అప్పుడు యుద్ధ వాతావరణం ఉంటుంది, నెపోలియన్తో యుద్ధ వాతావరణం ఉంటుంది కాబట్టి సేఫ్టీ కోసము అన్ని షిప్లు బయలుదేరేస్తాయి. సో వీరన్ని షిప్ల కంటే ఈయన షిప్లో రోజు సండే సండే ప్రార్థన చేస్తూ, ప్రతిరోజు దేవుణ్ణి ఆరాధిస్తూ, వాళ్ళకి ఇష్టం లేకున్నా కూడా, దేవునికి దూరంగా ఉన్నా కూడా, సైనికులంతా కూడా ఈయనను విమర్శిస్తున్నా కూడా ఉన్న కొద్ది మందితో దేవుని గురించి చెప్తూ ఆరాధన జరిపిస్తూ వస్తాడు. కలకత్తాకు వచ్చిన వెంటనే అప్పటికే విలియం కేరీ గారు కలకత్తాలో చక్కటి సేవ చేస్తూ ఉంటాడు. ఆయన్ని కలిసి ఆయన ద్వారా అనేక సలహాలు, సూచనలు పొందుకుంటాడు. రెవరెండ్ డేవిడ్ బ్రౌన్ను కూడా కలుస్తాడు. డేవిడ్ బ్రౌన్ గారు అప్పటికే భారతదేశానికి మిషనరీగా వచ్చి ఒక అనాథ శరణాలయాన్ని రన్ చేస్తూ ఉంటాడు. పాస్టర్గా పనిచేస్తూ ఉంటాడు. భారతదేశానికి వచ్చే మిషనరీలకు ఆయన ఆతిథ్యం ఇస్తూ ఉంటాడు. ఈ డేవిడ్ బ్రౌన్ ఎవరో కాదు, కడప, చిత్తూరు ఈ ప్రాంతాల్లో కలెక్టర్గా పనిచేసిన సిపి బ్రౌన్ గారి తండ్రి గారే డేవిడ్ బ్రౌన్ గారు. తెలుగు భాషకు ఎంతో ఉన్నతమైన సేవ చేసి చచ్చిపోతున్న తెలుగు భాషకు జీవం పోసిన సిపి బ్రౌన్ గారి తండ్రి ఈయన. ఈయన అప్పటికే మిషనరీగా గొప్ప సేవ చేస్తూ ఉంటాడు. సో హెన్రీ మార్టిన్ గారు వీరందరినీ కలిసి వీరి ద్వారా ఇంకా అనేక విషయాలు తెలుసుకొని భారతదేశం గురించి ఒక అవగాహన వచ్చి ఆయన తన పోస్టింగ్ కోసం వెయిట్ చేస్తారు. 1906వ సంవత్సరము సెప్టెంబర్ నెలలో పాట్నాలోని దీనాపూర్ అనే ప్రాంతంలో ఉండే సైనికుల బెటాలియన్ దగ్గరికి ఈయనను పాస్టర్గా పోస్టింగ్ చేస్తారు. అక్కడ పాస్టర్గా వెళ్ళేసి అక్కడ చర్చి ఉండదు, ఏమీ ఉండదు, కానీ అక్కడ తన సేవను కొనసాగిస్తాడు. అనగా దేవుని గురించి పాస్టర్స్కు చెప్తూ, ఆదివారం ఆరాధన నడిపిస్తూ, ఒక పాస్టర్ చేయాల్సిన అన్ని కార్యక్రమాలు అక్కడ చేస్తూ, బ్రిటిష్ సైనికులు ఎంతో దేవునికి దూరంగా ఉంటారు. అంటే మద్యానికి, వ్యభిచారానికి బానిసలై, తర్వాత వివిధ రకాలమైన ఒక విధమైన ఆధిక్యత భావంతో ఉండే వాళ్ళను సరిచేసేదానికి ట్రై చేస్తాడు. అదేవిధంగా భారతదేశంలోని గ్రామాల్లో కూడా వెళ్ళి ఆయన దేవుని సువార్తను ప్రకటిస్తూ ఉంటాడు. అంతేకాకుండా ఆయన దాదాపు 3 స్కూల్స్ ఎక్కడెక్కడంటే దీనాపూర్, బాంకీపూర్, పాట్నా, మరో 2 స్థలాల్లో, అంటే దాదాపు 5 స్థలాల్లో ఆయన స్కూల్స్ స్టార్ట్ చేస్తాడు. స్కూల్స్ కూడా ప్రజలు ఎంతగానో ఆకర్షింపబడి అనేక మంది ఆ స్కూల్స్లో చేరుతారు. ఒక్కొక్క స్కూల్లో దాదాపు 120 మంది ఉండేవారంట. ఆయన చదువు చెప్పేవారు. ఆయన ఉపాధ్యాయులను కూడా ఎలెక్ట్ చేసి వారిని కూడా ఆ స్కూల్లో చేర్పించి వారందరికీ కూడా విద్యను అందించేవాడు. వారందరికీ కూడా సరైన విద్య, భారతదేశంలో చదువుకోలేని వారు, మీకు తెలుసు కదా, భారతదేశంలో కేవలం పైనుండి వర్ణాలు మాత్రమే చదువుకోవాలి. 70-80% ఉండే పాపులేషన్ చదువుకోకూడదు, ఊరికి బయట ఉండాలి, చదువుకు బయట ఉండాలి అని ఉండే ఈ సంస్కృతిలో ఆయన స్కూల్స్ స్టార్ట్ చేసి అందరికీ చదువు చెప్పాడు. భారతదేశానికి విద్యను అందించిన, అటువంటి ప్రాంతాల్లో విద్యను అందించిన ఒక గొప్ప వ్యక్తి హెన్రీ మార్టిన్ గారు. అదేవిధంగా 1809వ సంవత్సరంలో ఆయన ఒక మంచి చర్చ్ కూడా ఆ దీనాపూర్లో కడతాడు. తర్వాత 1809వ సంవత్సరంలోనే ఆయన కాన్పూర్కు ట్రాన్స్ఫర్ అయి వెళ్తాడు. అంటే కాన్పూర్లో ఉండే సైనిక బెటాలియన్కు పాస్టర్గా ఆయన అక్కడికి వెళ్తాడు. అక్కడ కూడా ఒక స్కూల్ను లో క్యాస్ట్ వాళ్ళకు, అనగా నిమ్న వర్ణాల వారు, కింది జాతుల వారికి ఆయన ఒక స్కూల్ స్టార్ట్ చేసి వారికి కూడా విద్యను అందిస్తాడు. సో మీరు చూస్తున్నారు కదా, భారతదేశంలోనికి వచ్చిన క్రైస్తవ మిషనరీలు ఎక్కువగా ఫోకస్ చేసింది విద్యపైనే. ఎందుకంటే ఎడ్యుకేషన్ అనేది మనుషుల్లో పెరిగితే ఆటోమేటిక్గా చాలా చేంజెస్ వస్తాయి, మూఢనమ్మకాలు తగ్గిపోతాయి, ప్రజలు ఎడ్యుకేట్ అవుతారు, తర్వాత వారి యొక్క జీవన విధానం పెరుగుతుంది, తర్వాత వారికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి అనే భవిష్యత్తు ప్రణాళికను దృష్టిలో ఉంచుకొని క్రైస్తవ మిషనరీలు విద్యకు విపరీతమైన ఇంపార్టెన్స్ ఇచ్చారు. హెన్రీ మార్టిన్ గారు ప్రతి ఆదివారం కూడా కాన్పూర్లో దాదాపు 400 నుంచి 800 మంది భిక్షగాళ్ళు వచ్చేవారు ఆయన దగ్గరికి. ప్రతి ఒక్కరికి కూడా ఒక అనా ఇచ్చేవాడు ఆయన, ఒక నాణెం ఇచ్చేవారు. సో ఇచ్చి వారందరికీ కూడా వీలైనంత వరకు భోజనాలు పెట్టేవాడు, వారందరికీ కూడా దేవుని సువార్త చెప్పేవాడు హెన్రీ మార్టిన్ గారు. సో అది ఒక రెవల్యూషన్ అయిపోయింది. 400 నుంచి 800 మందికి ప్రతి సండే కూడా వారికి ఆ యొక్క డబ్బులు ఇవ్వడము, భోజనం ఇవ్వడము, వారిని చూసుకోవడము, ఇది ఎలా సాధ్యమని ప్రజలందరూ ఆశ్చర్యపోయారు. అదేవిధంగా ఆయన పెట్టిన స్కూల్లో కూడా ఒక ముస్లిం టీచర్ని పెట్టి అనేక మంది స్టూడెంట్స్ని తీసుకొని రండి అని చెప్పి, ఆ ముస్లిం టీచర్ నువ్వు ఒక్క స్టూడెంట్ని తెస్తే నేను ఒక అనా ఇస్తాను నీకు అని చెప్పేవారు. సో అంత గొప్పగా ఎడ్యుకేషన్ను ఆయన ఎంకరేజ్ చేశారు. దాంతోపాటే ఆయన బైబిల్ గ్రంథాన్ని అనగా నూతన నిబంధనని పార్షీ, అరబిక్, తర్వాత హిందుస్థానీ భాషల్లోకి ట్రాన్స్లేట్ చేయాలని, తర్జుమా చేయాలని మున్షీలను పెట్టుకుని, అంటే మున్షీలు అంటే ట్రాన్స్లేట్ చేసేవాళ్ళు, వాళ్ళని పెట్టుకొని వాళ్ళు చేసే పనిని ఈయన పర్యవేక్షిస్తూ బైబిల్ గ్రంథాన్ని ఇతర భాషల్లోకి తర్జుమా చేసేవాడు. తర్వాత 1810వ సంవత్సరంలో ఆయనకు ఊపిరితిత్తులు బాగా చెడిపోయి ఆయన ఎంతో అనారోగ్యానికి లోనవుతాడు. అదేవిధంగా ఒకసారి గుర్రంలో పోతూ కూడా కింద పడి తర్వాత గాయాలు పాడయి బెడ్ రిడన్ అవుతాడు. సో ఇంత వాతావరణం ఆయనకు అనుకూలించకపోయినా, ఆయన శరీరం సహకరించకపోయినా, అనేక సార్లు విషజ్వరం వచ్చి ఆయన ఆరోగ్యం పూర్తిగా క్షీణించినా కూడా భారతదేశంలోనే ఉండి గొప్ప సేవ చేస్తూ ఉంటాడు. ఆ విధంగా చేస్తూ ఆయన బైబిల్ ట్రాన్స్లేషన్స్ కంప్లీట్ అయిన తర్వాత అరబిక్ అండ్ పార్షీ, హిందుస్థానీ కంప్లీట్ అయ్యి చాలా చక్కగా వస్తుంది. పార్షీ, అరబిక్ దాన్ని తిరిగి సెరంపూర్లోని మిషనరీ వాళ్ళకు పంపిస్తాడు. విలియం కేరీ మిషనరీ వాళ్ళకు చెక్ చేయమని పంపిస్తే వారు ఆ రెండు క్వాలిటీ బాగలేదు, ఇంకా ఇంప్రూవ్ చేయాలని వారు సజెస్ట్ చేస్తే, సరే వీటిల్ని ఇంకా మంచిగా రాయాలని చెప్పేసి ఆయన పర్షియన్ దేశానికి వెళ్ళాలని అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వాన్ని అడిగి అనుమతి తీసి అనే పర్షియాలోని షిరాజ్ అనే ప్రాంతానికి వెళ్తాడు. షిరాజ్ అనేది పూర్తిగా ఇస్లామిక్ డామినేటెడ్ ప్రాంతం. ఆ ప్రాంతంలో కూడా ఆయన అద్భుతంగా దేవుని సేవ చేస్తూ అనేక మందికి యేసుక్రీస్తుని గురించి చెప్తూ చర్చల్లో పాల్గొంటూ వారు చాలా ఈయనను కౌంటర్స్ వేసేవారు, క్వశ్చన్స్ వేసేవారు, ఖురాన్ను తీసుకొచ్చి చెప్పేవారు. కానీ హెన్రీ గారు అద్భుతమైన పండితుడు, ఖురాన్ను కూడా క్షుణ్ణంగా చదివిన వ్యక్తి. ఆయన చక్కగా అన్నిటికీ సమాధానాలు చెప్పేవాడు. యేసుక్రీస్తు ప్రభువుని దేవుడు అని వారికి ప్రూవ్ చేసేవాడు. అక్కడే ఉండి అక్కడ పండితులను రిక్రూట్ చేసుకొని వారికి తన సొంత డబ్బులు ఇస్తూ బైబిల్ను పార్సీ లాంగ్వేజ్లోకి కూడా కన్వర్ట్ చేస్తాడు. తర్వాత ఆ బైబిల్ను తీసుకొని ఒక రాజు షెహన్షా తబ్రీజ్ అనే ప్రాంతంలో షెహన్షా అంటే రాజు దగ్గరికి వెళ్ళి ఈ బైబిల్ కాపీని ఇవ్వాలని చెప్పేసి ఆయన అక్కడికి వెళ్తాడు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఇంకా గుర్రంలో ఎక్కువ దూరం ప్రయాణం చేయడం వల్ల, అనేక వందల కిలోమీటర్లు ప్రయాణం చేయడం వల్ల ఆయన ఆరోగ్యము ఇంకా క్షీణిస్తుంది. అక్కడికి వెళ్ళి ఆయన రాజుగారిని కలవాలని ట్రై చేస్తాడు, కానీ ఆయన కుదరదు. కానీ అక్కడ ఒక పాస్టర్కు ఈ బైబిల్ని ఇచ్చేసి ఆయనకు రాజుగారికి అందించమని చెప్పేసి ఆయన తిరిగి తబ్రీజ్కు వస్తాడు. తబ్రీజ్కు రావడంతోనే ఆయన పరిస్థితి మరణానికి దగ్గరగా ఉన్నట్లు ఉంటుంది. కానీ ఇంత గొప్ప సేవ చేస్తున్నా కూడా ఆయన ఎప్పుడూ కూడా దేవుణ్ణి నిందించలేదు. కానీ నేను ఇంకా తక్కువ చేస్తున్నాను, నేను 7 సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నాను, కానీ అనేక మందిని దేవుని దగ్గరికి తేలేకపోయాను అని బాధపడేవాడు. ఆ మరణ అంచుల వరకు ఉన్నా కూడా ఆయన ఇంకా ఏదో చేయాలి దేవుని కోసమని ఆలోచించేవాడు, బాధపడేవాడు. చివరిగా ఆయన అంతిమ ప్రయాణం ఎక్కడికి వెళ్తుందంటే కాన్స్టాంటినోపిల్కి వెళ్ళాలంటే తబ్రీజ్ నుండి కాన్స్టాంటినోపిల్కు దాదాపు 2200 కిలోమీటర్ల దూరం గుర్రంలో వెళ్ళాలని ఆయన డిసైడ్ చేసుకొని అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి ఇంగ్లాండ్ వెళ్ళాలని ప్లాన్ చేసుకొని అప్పటికే బైబిల్ పార్సీలోను తర్వాత హిందుస్థానీలోను కంప్లీట్ చేశాడు. అరబిక్లో కంప్లీట్ కాలేదు, కానీ ప్రాసెస్లో ఉంటుంది. బాగ్దాదుకు కూడా వెళ్ళి దేవుని సువార్త ప్రకటించాలి అనుకుంటాడు. కానీ అక్కడికి వెళ్ళేక అప్పటికే ఆయన శరీరం సహకరించదు. తర్వాత ఇంగ్లాండ్ వెళ్ళాలని చెప్పేసి కాన్స్టాంటినోపిల్ వరకు బయలుదేరతాడు. అందరూ కూడా ఇది నీకు సాధ్యం కాదు, ఇది అసాధ్యము, నువ్వు చనిపోయేదానికి దగ్గరలో ఉన్నావు, ఈ సమయంలో ప్రయాణం చేయొద్దు అంటే ఆయన వినకుండా నేను దేవుని పనిలో చనిపోయినా పర్వాలేదు అని చెప్పేసి ఆ బైబిల్ కాపీస్ అవి తీసుకొని అక్కడ కూడా కాన్స్టాంటినోపిల్లో కూడా ఇవ్వాలి అని చెప్పేసి ఆయన బయలుదేరుతాడు. కానీ 1812వ సంవత్సరము అక్టోబర్ నెల 16వ తేదీ టోకట్ అనే ప్రాంతంలోకి వచ్చిన తర్వాత ఆయన ఆరోగ్యం పూర్తిగా దెబ్బతిని ఊపిరితిత్తులు పూర్తిగా పాడయ్యి క్షయవ్యాధితో హెన్రీ మార్టిన్ గారు కూడా చనిపోతారు.
ఆయన చనిపోయింది ఆయన పుట్టిన ఇంగ్లాండ్లో కాదు, ఆయన సేవ చేసిన భారతదేశంలో కాదు, మధ్యలో ఎక్కడో మార్గ మధ్యంలో చనిపోయాడు. చనిపోయే చివరి శ్వాస వరకు దేవుని సేవ చేస్తూ చనిపోయాడు. ఆయన చనిపోయిన తరువాత ఆయన గురించి అందరికీ తెలిసింది. ఇంగ్లాండ్లో ఉండే చర్చెస్కు గొప్ప గొప్ప వాళ్ళకందరికీ విలియం వెల్స్ఫోర్డ్, తర్వాత చార్లెస్ గ్రాంట్, తర్వాత ఇలా ఇలా ఆయన సేవ చేసిన పాస్టర్ సింప్సన్ గారు, తర్వాత అనేక మందికి ఈయన చనిపోయాడని, ఈయన చేసిన సేవ గురించి, ఈయన పెట్టిన స్కూల్స్ గురించి, ఈయన పనిచేసిన ట్రాన్స్లేషన్స్ గురించి తెలిసింది. కేవలము 31 సంవత్సరాలకే ఆయన చనిపోయాడు. 31 సంవత్సరాలకే దేవుని దగ్గరికి వెళ్ళాడు. కానీ ఆయన చేసిన సేవ అద్భుతంగా పనిచేసింది. ఆ తర్వాత ఆయన జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని నోరిస్ గ్లోస్ అనే అతను ఇంగ్లాండ్ నుంచి బాగ్దాద్కు హెన్రీ మార్టిన్ గారు వెళ్ళాలనుకున్నాడు, కానీ వెళ్ళలేకపోయాడు. కానీ ఈ నోరిస్ గ్లోస్ బాగ్దాద్ ప్రాంతానికి వెళ్ళి సువార్త ప్రకటిస్తాడు. అక్కడి నుంచి భారతదేశానికి తిరిగి వచ్చి ఇక్కడ కూడా సేవ చేస్తాడు. ఈ నోరిస్ గ్లోస్ రాసిన ఒక పుస్తకం చదివి George Muller, Hudson Taylor, C.D. Studd, Jim Elliot, Amy Carmichael ఇలా అనేక మంది మిషనరీగా వెళ్ళాలని వారి జీవితాలకు ఆదర్శమవుతాడు. జీవితాలకు ప్రభావితం చేసిన వ్యక్తి నోరిస్ గ్లోస్. ఈ నోరిస్ గ్లోస్ను ప్రభావితం చేసిన వ్యక్తి హెన్రీ మార్టిన్ గారు. చిన్న వయసులోనే దేవునికి తన జీవితాన్ని సమర్పించుకొని ఇంగ్లాండ్ దేశంలో మంచి ఉద్యోగం చేసే పరిస్థితులు ఉండి చాలా సౌకర్యవంతమైన విలాసవంత జీవితం జీవించే అవకాశం ఉన్నా కూడా దేవుని కోసము అవన్నీ కూడా వదిలిపెట్టి భారతదేశానికి వచ్చి ఆయన ఆరోగ్యం బాగలేకున్నా కూడా ఇక్కడ సేవ చేసి, ఇక్కడ స్కూల్స్ పెట్టి, ఇక్కడ దేవుని గురించి ప్రకటించి, బైబిల్ ట్రాన్స్లేట్ చేసి అందరికి అందించి అనేక వ్యయ ప్రయాసలు కోర్చి చనిపోయిన వ్యక్తి హెన్రీ మార్టిన్ గారు. ఇంత గొప్ప సేవ చేసిన క్రైస్తవ మిషనరీ, క్రీస్తు ప్రేమ చూపించిన హెన్రీ మార్టిన్ గారికి నా యొక్క hats off. Thank you very much.